Hello all, welcome to Esha Vlogs. ఏంటివి చిన్న చిన్నగా ఉన్నాయి, ఆలుగడ్డల్లా ఉన్నాయి అనుకుంటున్నారా? ఆలువే అండి, కాకపోతే బేబీ పొటాటో చిన్నవిగా క్యూట్గా ఉన్నాయని తీసుకొచ్చాను. దీంతో ఒక మంచి కర్రీ అయితే రెడీ చేసుకుందాము. ఫస్ట్ అయితే నేను ఇక్కడ కొంచెం వాటర్, కొంచెం సాల్ట్, అలాగే కొంచెం పసుపు వేసి ఆ కుక్కర్ అనేది పెట్టేసుకుంటున్నాను. ఒక్క త్రీ విజిల్స్ వస్తే సరిపోతుంది. తర్వాత మనం చల్లారి పెట్టుకోవచ్చు. తర్వాత ఒక కడాయి పెట్టుకొని కడాయిలోకి అయితే నేను ఇక్కడ ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు అయితే ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ పెద్దగా ఎక్కువ పడదండి దీనికి, ఈజీగానే అయిపోతుంది. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక రెండు దాల్చిన చెక్క, అలాగే ఒక నాలుగు లవంగాలు, ఒక నాలుగు యాలకులు అయితే వేస్తున్నాను. తర్వాత ఇక్కడ షాజీరా అయితే ఒక హాఫ్ టీ స్పూన్ యాడ్ చేస్తున్నాను. ఇది నార్మల్ జీలకర్ర కాదండి, షాజీరా అని దొరుకుతుంది బయట. అది వేస్తే మంచి ఫ్లేవర్ ఉంటుందన్నమాట. మనం చేసేది దమ్ మసాలా కాబట్టి కొంచెం ఇలాంటి స్పైసెస్ తగిలితే చాలా బాగుంటుంది. దాంతోపాటు నేను కొద్దిగా నార్మల్ జీలకర్ర కూడా వేస్తున్నాను, ఎందుకంటే పొటాటోలోకి అది చాలా టేస్ట్గా అనిపిస్తుంది కాబట్టి. కట్ చేసిన ఉల్లిపాయలు సరి సన్నగా ఇలా పొడుగ్గా తరుక్కొని అయితే నేను ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి మంచిగా గోల్డెన్ బ్రౌన్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఫ్రై అయ్యేలోపు మనకి ఆలు చల్లారిపోయి ఉంటుంది. దీన్ని అయితే పీల్ చేసి పెట్టుకుందాం. ఆలు ఫాస్ట్గా పీల్ చేయడానికి చిన్న టిప్ ఏంటంటే, మనం ఆల్రెడీ పెట్టుంటాం కదా వాటర్ ఉడకపెట్టడానికి, అది పడేసి చన్నీళ్ళతో ఒక్కసారి కడిగి ఇంకొకసారి మళ్ళీ నీళ్లు పట్టుకున్నామంటే ఆలు మీద తొక్కు ఈజీగా వచ్చేస్తుంది. ఇలా అన్నీ అయితే పీల్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఈలోపు మనకి ఈ ఆనియన్ అయితే ఫ్రై అయిపోయి ఉంటాయి. ఒక్కసారి అది చూసుకొని దీన్ని ఇప్పుడు మనం కొద్దిగా చల్లార్చి మిక్సీ అయితే పట్టుకోవాలి. నేను ఇక్కడ చిన్న జార్లోకి తీసుకుంటున్నాను. దీన్ని పేస్ట్ లాగా చేసుకోవాలన్నమాట. మనకు మంచిగా అది పేస్ట్ అయితే ఆలులోకి కర్రీ మనం దమ్ మసాలా కదా చేస్తున్నాము, ఆ మసాలా ఫ్లేవర్ అంతా అనేది మంచిగా పట్టేస్తుంది. మళ్ళీ సేమ్ కడాయిలో ఒక్క టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇందులోకైతే నేను ఇందాక మనం పీల్ చేసి పెట్టుకున్న బేబీ పొటాటోస్ ఉన్నాయి కదా, వాటికి చిన్నగా ఘాట్లు పెట్టుకొని ఇలా డైరెక్ట్గా ఆయిల్లోకి అయితే వేసేస్తున్నాను. ఇవి పైన కొంచెం గోల్డెన్ బ్రౌన్గా ఫ్రై అయితే ఆలు పైన నుంచి క్రిస్పీగా అండ్ లోపల నుంచి సాఫ్ట్గా పర్ఫెక్ట్గా అనిపిస్తుంది. ఇక్కడ మీరు నేను చూస్తే మరీ మ్యాష్ అయిపోయేలాగా అయితే నేను ఉడకపెట్టలేదండి ఆలు. ప్రెషర్ మూడు విజిల్లు వచ్చిన తర్వాత వెంటనే తీసేసి వెంటనే నేను పీల్ చేసి పక్కన పెట్టుకున్నాను.
దీనికి కొద్దిగా ఘాట్లేసారంటే కొంచెం లోపల వరకు మంచిగా కుక్ అవుతుంది. ఆల్రెడీ మనం ఉడకపెట్టిందే కాబట్టి కుక్ అవడానికి పెద్ద టైం ఏం పట్టదు. పైన బ్రౌన్ లేయర్ వస్తే సరిపోతుంది. చూసారు కదా పైన బ్రౌన్గా ఎలా వచ్చిందో, ఇలా మనకి ఫ్రై అయిపోతే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకైతే మనం ముందుగా తీసి పెట్టుకున్నాం కదా మిక్సర్ జార్లో, దీన్ని మనం పేస్ట్ చేసి అయితే వేసుకోవాలి. మనం ఇది ఫ్రై చేసేంత వరకు ఇదైతే చల్లారిపోయి ఉంటుంది కాబట్టి హాయిగా మనం ఇప్పుడు మిక్సీ జార్ పెట్టుకోవచ్చు. ఇందులోకైతే నేను కొద్దిగా పెరుగు యాడ్ చేసి మిక్సీ పట్టుకుంటున్నాను. అండ్ ఇంకొక చిన్న మసాలా కూడా ఉంది దీనికి, సీక్రెట్ రెసిపీ అండి అది, అది కూడా యాడ్ చేసుకోవాలి. అది నేను మళ్ళీ సపరేట్గా చూపిస్తాను. ఫస్ట్ అయితే దీన్ని మిక్సీ పట్టేసుకుందాము. ఇది మిక్సీ పట్టుకోవడానికి కొద్దిగా పేస్ట్లా అయిపోతే సరిపోతుంది, మరీ మనం వాటరిష్గా చేయకూడదు. చూసారు కదా, ఇలాగా పేస్ట్ అయితే సరిపోతుంది. ఇప్పుడు మన సీక్రెట్ రెసిపీ ఏంటంటే ఒక్క హాఫ్ కప్ అయితే నేను ఇక్కడ పెరుగు తీసుకుంటున్నాను. ఈ పెరుగులో మనము మసాలాలన్నీ యాడ్ చేసుకుంటామన్నమాట. ఫస్ట్ అయితే కొద్దిగా పసుపు యాడ్ చేశాను. దాని తర్వాత కర్రీకి సరిపడా సాల్ట్ అయితే ఇక్కడే యాడ్ చేసేస్తున్నాను. ఒక్క టేబుల్ స్పూన్ చిల్లీ పౌడర్ అంటే కారం పొడి యాడ్ చేస్తున్నాను ఇక్కడ. దాంతోపాటు మనం ఇక్కడ మెయిన్ మసాలాలు రెండేనండి, ఇంట్లో ఉండే మసాలాలే. తర్వాత కొంచెం హాఫ్ టీ స్పూన్ అయితే జీలకర్ర పొడి, ఒక వన్ ఫుల్ టీ స్పూన్ అయితే నేను ఇక్కడ కొరియాండర్ పౌడర్ అంటే ధనియాల పొడి, కొంచెం గరం మసాలా ఇవి యాడ్ చేసి అయితే పెరుగులో ఎలాంటి లంప్స్ లేకుండా నీట్గా కలుపుకోవాలండి. పెరుగులో కొంచెం గడ్డగడ్డగా ఉన్నా కానీ వాటరిష్గా అయిపోయి కర్రీ కొంచెం కన్సిస్టెన్సీ మారిపోతుంది, ఏవో విరిగిపోయినట్టు పాలు ఉన్నట్టు అనిపిస్తుంది. అందుకని కొంచెం నీట్గా కలుపుకోవాలన్నమాట. ఇక్కడ నేను అలానే కలుపుకున్నాను. తర్వాత చూసారు కదా, ఇక్కడ ఇలా మనకి మంచిగా పేస్ట్ కన్సిస్టెన్సీలో అయితే వచ్చేయాలి. తర్వాత అయితే మనం మళ్ళీ అదే బాండిల్ పెట్టుకొని ఇందులోకి ఒక టూ టేబుల్ స్పూన్ అయితే ఆయిల్ వేసుకోవాలి. ఇంక ఇది ఫైనల్ అండి. ఇక్కడ మనం కర్రీ అంతా ఒక దగ్గరికి అయితే చేసేస్తున్నాము. ఇందులోకైతే నేను ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేస్తున్నాను. జీలకర్ర చటపటలాడిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేటప్పుడు ఇది కొద్దిగా బాండిల్ మరీ వేడిగా ఉన్నట్టుంది, ఒక్కసారిగా పైకి లేచినట్టు అనిపించింది. మీకు ఎప్పుడైనా ఇలా జరిగిందా? సరే, ఇక్కడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం పచ్చివాసన పోయే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం పెరుగులో కలిపి పెట్టుకున్న మసాలా అంతా ఇక్కడైతే యాడ్ చేసేసుకుంటున్నాను. ఇది మనం కొంచెం ఫ్రై అయ్యి ఆయిల్ కొంచెం పైకి తేలేలా వస్తే సరిపోతుంది. ఎందుకంటే ఇది పచ్చిగా మనం పెరుగు అన్ని మసాలాలు కలుపుకున్నాం కాబట్టి ఆయిల్లో కొద్దిగా ఫ్రై అయితేనే దీని టేస్ట్ అనేది బాగుంటుంది.
ఒక్క ఫైవ్ మినిట్స్కి అయితే ఇలాగ మీకు పైకి ఆయిల్ అంతా తేలిపోయి మసాలాలన్నీ మంచిగా ఫ్రై అయిపోతాయి. ఇందులోకి మనం ముందుగా చేసి పెట్టుకున్న మసాలా ఉంది కదా, ఆనియన్ అవన్నీ వేసి చేసింది, వీటిని అయితే మనం ఈ పేస్ట్ని అయితే ఇక్కడ యాడ్ చేసి మంచిగా కలుపుకోవాలి. దీనివల్లే మనకి కర్రీ అనేది కన్సిస్టెన్సీ వస్తుందండి. మీకు కావాలి అనుకుంటే ఇక్కడ మీరు కాజు కూడా యాడ్ చేసి పేస్ట్ చేసుకోవచ్చు ఆనియన్స్లో, అది కూడా మంచి థిక్ గ్రేవీ వస్తుంది. కాకపోతే బేసిక్ గ్రేవీగా ఇలా చేసుకున్నా సరిపోతుంది. ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసుకున్న aloo అయితే యాడ్ చేసేసుకోవాలి. దీంట్లో ఒక్క టూ మినిట్స్ దమ్ అయిందంటే aloo పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది. మూత వేసుకోనన్నా మీరు ఉడికించుకోవచ్చు, లేదా నార్మల్గా వదిలేసి అయినా కానీ ఇక్కడ మనం ఉడికించుకోవచ్చు. మీ దగ్గర కొత్తిమీర ఉంటే పైన గార్నిష్గా యాడ్ చేయండి, ఫ్లేవర్ కూడా బాగుంటుంది. నా దగ్గర నేను చేసే టైంకి లేదనమాట, అందుకని నేను ఇక్కడ యాడ్ చేయట్లేదు. మూత పెట్టుకొని ఒక్క టూ మినిట్స్ మీరు మగ్గించుకున్నారంటే పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది. చూసారు కదా, ఎంత మంచిగా ఎంతో టేస్టీగా ఉండే dum aloo రెడీ అయిపోయిందండి. మీరు ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. పుల్కాల్లోకి కానీ, రోటీలోకి కానీ, అలాగే జీరా రైస్ అలాంటి వాటిల్లోకైతే ఇది పర్ఫెక్ట్ ఆప్షన్. నార్మల్గా చేసే వెజిటబుల్ కుర్మా లేదా aloo కుర్మా కాకుండా ఇలా ట్రై చేసి చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఇంతవరకు మీరు వీడియో చూసారంటే నా వీడియోస్ మీకు నచ్చుతున్నాయని అనుకుంటున్నాను. ఒక్క లైక్తో ప్రోత్సహిస్తారని అనుకుంటున్నాను. ఇంతే అండి ఈ వీడియో. ఇంకో మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు మరి.